ఎవరు కూడా బహుమతి ఇస్తుంటారు, జాగ్రత్తగా వెళ్ళుకోవాలి మరి.
గెద్దలగలేనా నాకు?
చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంజేకే బుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. నాలుగవ జత వారు బయలుదేరి రావాలంటే పోకల శివకార్తిక్ రెడ్డి గారు అండ్ కమాండ్ పసల ఎల్లారెడ్డి గారు. నా సుబ్బాడన్న ఎద్దులు పట్టుకుని మీరు తొందరగా ముందే చెప్తున్నాను, లేట్ అయితే మనకి ఇబ్బంది పెడతారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 40,000 రూపాయలు 4 కట్టలు మరి. కంటిన్యూగా రెడీగా పెట్టుకున్నారు 4 కట్టలు, చిన్న కట్టలు మరి. కేక కేక. అటు చివర కూడా వేపండి, లాస్ట్ లైన్ కూడా వేయపండి మీరు. ఆహా, కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాలుగో నెంబర్ రావాలా? నాలుగో నెంబర్.
పోనీనా పోనీనా వాళ్ళకు.
కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాత తప్పేట మల్లేశ్వరరెడ్డి వారి కుమారులైనటువంటి రామిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా 22వ తారీఖుని 23వ తారీఖుని డేట్ ఫిక్స్ చేస్తాము. వల్లూరు మండల అమ్మవర గ్రామంలో సేతుపతుల విభాగానికి 60,000 రూపాయలు కూడా బహుమతి రెడీగా ఉందండి. ఆఫర్లు ఉంది, అది కూడా సిద్ధం చేసి తెలియజేస్తామన్నారు కూడా. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బోడెల్ల గారి వెంకట సుబ్బయ్య గారు, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదని 6వ నెంబర్ వారు లేట్ చేయకూడదు. 7వ నెంబర్ రెడీగా ఉండాలి. మోటూరి భైరవేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రేవంత్ రెడ్డి గారు, బుర్రసాదుమఠ గ్రామం, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. 7వ నెంబర్గా 7వ జత రెడీగా ఉండాలి. 6వ జత రాకపోతే 7వ జత వారు వెను వెంటనే రావాలి లోపలికి. రెడీ చేసుకోండాలి. 6వ జత వారు ఇంకా మా దర్జాపులకి లేరు. వాళ్ళు కాడి కడతారో లేదో కూడా తెలియడం లేదు. బోడెల్ల గారు వెంకట సుబ్బయ్య గారు, చెన్నూరు వారు ఈ యొక్క జతను ప్రారంభించడానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ఈ యొక్క రైతు సంబరాలు కొట్టడం కానీ తోక పట్టడం కానీ పొరపాటు కూడా చేయకూడదు. సూర్యనారాయణ రెడ్డి అంటే మంచి పేరుంది. తలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మ చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అంటే కమ్మాయి. చౌరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అంటే జత యొక్క చిరునామా. డ్రాలో 6వ నెంబర్ వారు ఏమన్నా బోడెల్ల గారు వెంకట సుబ్బయ్య గారు జత ఉన్నారా లేరా? చెన్నూరు వాళ్ళు ఉన్నారు లేరా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అలా ఆరవ జత వారు ఉన్నారా లేరా అదొకటి తెలియజేయండి. మాకు జత ఏంటంటే అనౌన్స్ చేస్తూనే ఉన్నాము, జత రాలేదు, మనుషులు రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఏమన్నా ఆరవ జత వారు? హలో హలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బోడెల్ల గారి వెంకట సుబ్బయ్య గారు చెన్నూరు గారు అన్న జత ఉన్నారు తెలియజేయండి. ఏడవ జత వారు రెడీగా ఉన్నారు. కడతారు లేదు ఆరో జత వారు? కాడు ఇంకా రాలేదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా, చివరి సెకండ్ వరకు కూడా జాగ్రత్తగా తోలుకోవాలా, పొరపాటున కూడా తప్పు చేయకూడదు. మళ్ళీ 7 మంది ఉండాల, బాటిల్ గమనించుకోవాలా. ఏడవ జత వారు బయలుదేరావాలండి. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి మోపూరు 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ జతవారు మోపూరు భైరవేశ్వర స్వామి ఆశీస్సులతో మూల రేవంత్ రెడ్డి గారు గుర్రస్వామి మఠం గ్రామం ప్రొద్దుటూరు మండలం వారు బయలుదేరి రావాలండి. వాళ్ళు 7 మంది ఉండాలి, మనుషులు మారకూడదు, జాగ్రత్త. జాగ్రత్తగా తోలుకోవాలన్నా 15 నిమిషాల వరకు ఏ పొరపాటు కూడా చేయకూడదు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకపట్టరాదు, మొత్తుగోడలు పెంచరా, జాగ్రత్తగా తోలుకోవాలా. లైన్ అటు చివరి ఇటు చివర తగిలిన తర్వాతనే మళ్ళా. కమిటీ వారు గమనిస్తున్నారండి, కమిటీ వారి జాగ్రత్త.
13వ జతగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. తదుపరి జత వారు రెడీగా ఉండాల. దస్తగిరి స్వామి ఆశీస్సులతో కె చందభాష గారు, పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరవాల. నిన్న
కట్టేస్తాను.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. దస్తగిరి స్వామి ఆశీస్సులతో కె చాందభాష గారు, పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా అండి. ఈ జత అయిపోయిన వెంటనే లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆర్కే సన్స్ రవీంద్ర గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 15వ నెంబర్ వారు బయలుదేరి రావాలా. 16వ జత వరకు రెడీగా ఉండాలా. శ్రీమాల సుబ్బరాయుడు గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, వల్లూరు మండలం. కానియాలనా రాజన లేట్ చేస్తే తొందరగా కానియాల. పుచ్చగాళ్ళ చిన్నగంగన్న గారు, కనపర్తి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. షో జతగా ఐదేళ్ల పోటీలో ఉన్నాయి. రెండు దూళ్ళున్నట్టున్నాయి.
ఆహా, కట్టుకున్నా, మీరు కట్టుకున్నా, అందరూ కడిగడుకోండి. రవీంద్ర గారు కడిగడాల. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. జతకు పోటీలకు సంబంధం లేదండి, నార్మల్ గా టైం పెట్టుకున్నామంతే. 16వ జత వారు బయలుదేరాలా? యేసు ప్రభు ఆశీస్సులతో సిగమాల సుబ్బరాయుడు గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో తిరుమల దిన్న యేసురత్న గారు, చెన్నూరు గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వరకు కూడా బయలుదేరావాలండి. 16వ నెంబర్ వారు బయలుదేరావాలా? ఆర్కే సన్స్ రవీంద్ర గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. తదుపరి జత వారు రెడీగా ఉండాలి. శ్రీమాల సుబ్బరాయుడు గారు, పుల్లారెడ్డిపేట వారు బయలుదేరావాలా? పోనీనా 16 నెంబరు పోనీనా రమన్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయటికి రా, బయటికి రా, బయటికి రా. నువ్వే లోపల, అక్కడ కాదు ఇక్కడ. బయటికి రా మామా.
ఆహా ఆహా 16వ జత వారు అన్న బయలుదేరి రావాలన్నా తొందరగా లేచేద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బయటి బా, బయటికి రా, బయటికి రా.
మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ బయటికి రా, బయటికి రా.
యజమానులు సహకరించాలి అందరూ కూడా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలా? రమ్మని పెద్దమంటే లేకపోతే మళ్ళా. గారు పురుషాద మఠం వారు పొద్దుటూరు వారు 7వ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి చివరి జత అండి. జత హేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వెనీలా గారు, నాగాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. చివరి జత ముగింపు జత. జత అయిపోయిన వెంటనే ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర రెడీగా బహుమతులు సాధించినటువంటి జత కదా అందరూ కూడా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.